హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ. ఈరోజు నా డే త్రీకే స్టార్ట్ అయిపోయింది. స్నానం చేసుకొని వచ్చేసి బయట అంతా కడిగి ఇల్లంతా తుడిచి శుద్ధి చేసుకొని పూజకు కావాల్సినవన్నీ సర్దుకునేసి వచ్చి దేవుడికి ప్రసాదం చేస్తున్నానండి. ఎందుకు ఇంత అర్లీగా లేసాను అనేసి అంటే, ఈరోజు మా స్వామి కొండకు వెళ్తున్నాడు, ఇరుముడి ఉంది, తొందరగా వెళ్ళాలి గుడికి. ఈ విధంగా నా దేవుని రూమ్ని అలంకరించుకొని అయ్యప్ప స్వామి పటము ఈ విధంగా పెట్టుకొని పీట పైన చక్కగా ఆయనను అలంకరించుకొని ఫస్ట్ గణపతయ్యకు పూజ చేసి తర్వాత పద్దెనిమిది మెట్లలాగా ఊహించుకొని ఆకులు పెట్టి కర్పూరంతో ఈ విధంగా ప్రశాంతంగా పూజ చేసుకొని మా స్వామివారిని పంపించేశాను గుడికి. గుడికి తీసుకెళ్ళి అక్కడ స్వామి చూడండి ఎంత బాగా కూర్చొని ఉన్నారు కదా, మనల్నే చూస్తూ ఉన్నట్టుంది. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మాకన్నా ఇద్దరు స్వాములు ముందు చేసేసారండి, ఇరుముడి కట్టేశారు. వాళ్ళది అయిపోయిన వెంటనే మళ్ళీ మా స్వామికి స్టార్ట్ చేసినారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే కన్నా కాస్త స్కిప్ చేసేసేయచ్చు. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూస్తారనేసి పెట్టాను. అయిపోయిన వెంటనే తిరిగి స్వామివారిని దర్శించుకునేసి నేరుగా ఇంటికి వచ్చేసాను. సింపుల్గా టమోటా బాత్ చేసుకోరామని చెప్పారు. ఏం కావాలని అడిగితే గన ఇంకా ఒక్క పొద్దుతోనే చేశాం కాబట్టి అండి ఏమీ తాగలేదు, తినలేదు. ఇంటికి వచ్చేసి ఫస్ట్ ఒక కప్పు కాఫీ పెట్టుకొని తాగేశాను. తాగేసిన తర్వాత మా స్వామికి కూడా దగ్గరలోనే అండి గుడి కూడా పోయేసి ఆయనకు కూడా ఉండలేక పోయి ఇచ్చేసి వచ్చేసాను. మా పెద్దమ్మాయి నేను పోయి ఎత్తుకొని పోయి ఇచ్చేసేసి కాఫీ తాగమని చెప్పేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఈ విధంగా టమోటా బాత్ సింపుల్గా అయిపోయేది చేసేసుకునేసాను. ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకునేసి ఒక నాలుగు టమోటాలు, కొంచెం చెక్క, లవంగము, అల్లం వేసి మిక్సీ పట్టేశాను. రెండు టీ స్పూన్ల నెయ్యి, ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసేసి కుక్కర్లో పెట్టేశానండి. ఆయనకు చల్లార్చుకొని బాక్స్కి తీసుకునేసి రైతా చేసుకునేసి తీసుకొని వెళ్ళిపోయాను. తినేసిన తర్వాత రైల్వే స్టేషన్లో వదిలిపెట్టేసి మా స్వామిని వచ్చేసాను. ఇది ముందు చేశానండి, ఆయన ట్రైన్లో వెళ్ళేటప్పుడు తినడానికి టైంపాస్గా ఈ విధంగా బొరుగులు ఏం చేశాను. ఇంకా కొన్ని సున్నుండలు అవి చేశాను.
ఫుడ్ అయితే కన్నా వేరే వాళ్ళు తీసుకొని వస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్, అందుకని మాకేం చెప్పలేదు. ఏం తీసుకురావద్దండి, మేము తీసుకొని వస్తున్నాము అందరికీ అంటే తొమ్మిది మంది వెళ్ళారండి, అందుకనేసి మాకేం చెప్పలేదు, వాళ్ళే తీసుకొని వచ్చారు. ఈ విధంగా మసాలా బొరుగులు చేశాను అందరికీ, వాళ్ళకి ఎత్తుకోపోవడానికి. కొన్ని ఇంట్లో కలిపి పెట్టేశాను, రెండు వాయిలుగా చేశానండి. నేను చేసింది ఒక వాయువే చూపిస్తాను నన్ను. ఇవన్నీ వాళ్ళకే చేసేసాను. మళ్ళీ పిల్లలకి సపరేట్గా కలిపాను. అప్పుడే ఓన్లీ మిక్స్ చేసేది మాత్రమే చూపిస్తున్నాను. పిల్లలకి స్నాక్స్గా ఉపయోగపడతాయని చెప్పి ఈ విధంగా తెచ్చి కనీసం టెన్ డేస్కి ఒకసారి ఈ విధంగా చేసి పెట్టేస్తాను. నా చిన్నప్పుడల్లా మేము ఇవైతే మసాలా బొరుగులు టైంపాస్కి అయితే తింటామండి. ఏ కాలంలో అయినా తినేస్తాము, ఇట్టటివి ఏమి మాకేమీ ఇది లేదు. ఈ విధంగా మిక్స్ చేసేసి సపరేట్గా మళ్ళీ రెండోసారి మిక్స్ చేశాను. ఇది పిల్లలకి సపరేట్గా, వాళ్ళకి ఎత్తుకొని పోవడానికి సపరేట్గా చేశాను. ఇంకా కొన్ని తినుబండారాలు చేశాను. వాళ్ళు వద్దన్నారు ఫుడ్ ఒకటే, మిగిలినవన్నీ చేసి పంపించాను నేను కూడా మన వంతుగా, స్వాములు అందరు తింటారనేసి. అయిపోయిన తర్వాత అది చేసేటప్పుడే నాకు తినాలా తినాలనిపిస్తుంది. స్వామికి చేసినవి తినకూడదు కాబట్టి వాళ్ళకి పక్కన పెట్టేసి ఇవి నేను చేసి ఒక కప్పుకు టేస్ట్ చేశాను. ఇది రెండో రోజు అండి, స్వామి కొండకి వెళ్ళిన రెండో రోజు. ఈరోజు మా చిన్నమ్మాయి పుట్టినరోజు, అందుకని ఈరోజు తొందరగా అర్లీగానే లేసాను. నాలుగుకు లేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అన్నీ చేసుకొని దీపాలు అవన్నీ చేసేటప్పటికి మా పెద్దమ్మాయి లేసేసింది. లేచి కాస్త వీడియో తీసింది నా కోసము, లేకపోతే ఇదంతా నేను తీసుండేవాడిని కాదు. ఆ అమ్మాయి తీసేసింది. అంత క్లీన్ చేసుకుంటా ఉంటే తీసేసి నేను తీస్తాను మామయ్య అని చెప్పి చేసింది. అయిపోయిన తర్వాత మా పిల్లలకి ఇద్దరికి పిల్లలు ఇద్దరు స్నానం చేసి వచ్చేసారు. ఈ విధంగా గుమ్మం కాడ చిన్న ముగ్గు వేసేసుకున్నాను. దేవుడి సామానంతా కడిగి మొత్తము దేవుళ్ళని కాడ అంతా సర్దుకునేసి నీట్గా రెడీ చేసుకునేసి వచ్చానండి. వచ్చేసి దేవుడికి ఆ రోజు శనివారము, శనివారము వెంకన్న స్వామికి బెల్లం దోశ నైవేద్యంగా పెడుతున్నాను. ఆ రోజు వడపప్పు, పానకము, బెల్లము, ఆయనకి ఇష్టమైనవి పులిహోర, దద్దోజనము, బెల్లమన్నము ఎంతో ఇష్టమండి. ప్రతి వారం ఏదో ఒక వార వారంలో ఏదో ప్రతి వారము ఏదో ఒక నైవేద్యం చేస్తాను ఆయనకి ఇష్టమైనది చేసి టెంకాయ కొట్టుకోవడం నాకు ప్రతి వారము అలవాటేనండి. అయిపోయిన వెంటనే ఈ విధంగా ప్రసాదం గిన్నెలోకి తీసుకునేసి చెప్తున్నాను చూడండి.
స్వామికి ప్రసాదం,
మా పాప అడుగుతుంది, ప్రతి వారము బెల్లం దోశ కానీ బెల్లంతో చేసేవి కానీ చేస్తావు అంటే ఆయనకి ఇష్టం అమ్మ అని చెప్తున్నాను.
బెల్లం దోశ స్వామికి.
అయిపోయిన తర్వాత ఈ విధంగా దేవుడికి నైవేద్యం నివేదించేసి మా పాపకు తెచ్చిన చాక్లెట్స్ క్లాస్లో పంచుకోవడానికి, టీచర్స్కి పంచడానికి స్వీట్స్ తీసుకున్నానండి. కలాకండ్, కవ్వ కవ్వాలు, కవ్వా బిళ్ళలు, పాలకవ్వ తీసుకునేసి పూజ అయిపోతానే మీరు బాగుండాలనేసి మీకు కూడా హారతి ఇచ్చానండి, తీసుకోండి.
తిరుగు.
తర్వాత హాట్ వాటర్ ఇచ్చేసాను మా పిల్లలకి ఇద్దరికి. మా అమ్మాయి చూడండి రోబోలాగా తిరుగుతుంది, ఫేస్ కనపడకూడదు అనేసి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. చట్నీ చేసి పక్కన పెట్టేశాను. ఈ విధంగా డ్రెస్ తీసుకొని వచ్చేసి డ్రెస్ వేసా వేసుకునింది. బాగా బాగా రెడీ చేసేసాను. నిన్న నైట్ కోన్ పెట్టానండి, అది వీడియో తీయలేకపోయాను, ఏదో నాకు వచ్చినట్టు పెట్టాలండి. మా అమ్మాయిని రెడీ చేసేసి మా పెద్ద అమ్మాయికి జడ వేసేసి గుడికి అయితే వెళ్ళిపోయాను. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ చెప్తున్నాను స్తోత్రము, వాళ్ళ మమ్మీ డాడీ పేరు చెప్పేసేసి దేవుడు దేవుడికి అర్చన చేయించేసి
గోవిందా గోవిందా ఓయ్.
అర్చన చేయించేసిన తర్వాత చక్కగా నేను తీసుకొని వెళ్ళిన కర్పూరాలతో ఆయనకు హారతి ఇచ్చేసి కాసేపు కూర్చునేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అండి. వచ్చేసి పిల్లకాయలకి వేడిగా మిలెట్స్తో దోశ వేసి ఇచ్చేసాను. చట్నీ చేసి నాకు నా దగ్గర ఆశీర్వాదం తీసుకొని నా బిడ్డ వెళ్ళిపోయింది స్కూల్ కాడపై వదిలిపెట్టేసేసి వచ్చేసాను. ఏం కావాలమ్మా తినడానికి అనేసి అడిగితే నా కోసము పప్పు ఆలు ఫ్రై కావాలా మామయ్య అనేసి అడిగింది. పప్పు ఉంటే చాలండి మా చిన్నమ్మాయికి, పప్పు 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 విజిల్ పెట్టేశాను. సింపుల్గా చేసేసాను. ఆకుకూర ఏం వేయలేదండి, ఇంట్లో ఏమి ఆకుకూర ఏం తేలేదు, ఈ బిజీలో ఏమీ కానీ తేలేదు. ఆలు ఎట్లో ఇంట్లోనే ఉన్నాయి, ఆలు ఫ్రై చేసేసాను. ఉండి నార్మల్ పప్పు చేసేసాను. పప్పు చేసి రామేసి కాస్త తర్వాత వేసేసాను. వాళ్ళకి నచ్చింది చేయడమే కదండి మనకు కావాల్సింది. అందరూ ఇట్లా ఆడవాళ్ళు ఆలోచిస్తారు, మగవాళ్ళు కూడా ఆలోచిస్తారండి. మాలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళ కోసం చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. ఇంట్లో పేరెంట్స్ అన్న తర్వాత ఒక బాధ్యత తీసుకున్న తర్వాత అది ఖచ్చితంగా తన పైనే ఉంటుంది ఆ బాధ్యత అంతా. వాళ్ళకి నచ్చింది చేయడం, వాళ్ళకి నచ్చింది కొనిపించడము, వాళ్ళకి నచ్చినట్టు మనం నడుచుకోవడము, మనకు నచ్చినట్టు వాళ్ళు నడచడము, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. తెలుసు అందరికీ, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తప్పుగా అనుకోవద్దండి. ఈ విధంగా తర్వాత వేసేసానండి. అయిపోయిన వెంటనే కాస్త గట్టిగా అనిపించింది పప్పు, అందుకోసము కాస్త కుక్కర్ గిన్నెలో నీళ్ళు కలిపి వేసేసాను. పతలాగా ఉంటే బాగుంటుందండి.
కాస్త ఉడకంగానే ఒక ఉడుకు ఉడుకు రాగానే పక్కన పెట్టేశాను. అన్నం పక్కన ఉడుకుతూ ఉంది చూడండి. తర్వాత ఒక కడాయి పెట్టుకునేసి ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసానండి. పోపు దినుసులు వేసేసి అవి కాస్త చిటపటలాడుతానే కరివేపాకు, ఒట్టిమిరకాయ వేసి కాస్త ఫ్రై చేసేసానండి. అవి కాస్త వేగంగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసి ఫ్రై చేసేసాను. ఒక పక్క అన్నం ఉడుకుతూ ఉంది. మూత పెట్టి కాస్త ఫ్రై చేసేసాను. అన్నం ఉడుకుతూ ఉంది. అన్నం ఉడికిన తర్వాత వంచేసి ఫ్రై కాడికి వచ్చేసాను. ఫ్రై కాడ కాస్త ఫ్రై అయిపోయిందండి. దీంట్లో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు. నేను ఇంట్లో అప్పటికి చేసుకున్నానండి కారము, పొడికో ఏదానికో చేశాను. ఇంట్లో అయిపోయింది, నిండుకుంది, అందుకనేసి అప్పటికప్పటికి చేశాను. అందుకని ఆ విధంగా ఉంది కారము. కొంచెమే వేసాను, ఎక్కువ కారం ఉందండి, మా పిల్లకాయలు తినరు. తర్వాత పచ్చి కొబ్బరి ఈ విధంగా తురిమి వేసేసాను. పచ్చి కొబ్బరి పెట్టడం చాలా మంచిదండి పిల్లలకి. మీకు తెలిసే ఉండొచ్చు, ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను, నేను ఎక్కడో వినే చెప్తున్నాను. అయిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టేసి పక్కన పెట్టేయడమే. తర్వాత చూడండి కిచెను ఏ విధంగా ఉందో అంత క్లీన్ చేసి పిల్లలకు క్యారీ ఇచ్చేసి రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. Please subscribe.